Praise the lord. అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేసుకుంటున్నానండి. ముఖ్యంగా ఈ రాత్రికాల సమయంలో దేవదేవుని స్తుతించుకుంటూ మనల్ని క్షేమంగా ఉంచిన దేవదేవునికి కృతజ్ఞతాస్తుతులు తెలుపుకుంటూ ప్రార్థనలో ఏకీభవిద్దాం. ప్రతి ఒక్కరూ మనస్ఫూర్తిగా ప్రార్థనలో ఏకీభవించండి. స్తుతి స్తోత్రం. మహాపరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి, మీ బంగారు పాదములకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలనైనా నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న మహోన్నతుడ, ఘనమైన కార్యములు చేసిన దేవాతి దేవ, భూమికి ఆకాశమునికి అధిపతి అయిన మహోన్నతుడ, ఆకాశంని సింహాసనముగాను భూమిని పాదపీఠముగా చేసి కూర్చున్న మహోన్నతుడ, మీకే వేలాది వందనాలు, కోట్లాది స్తోత్రాలు, స్తుతులునైనా. ఒక్క మాటతో సృష్టినంతలా సృష్టించిన మహోన్నతుడు నీవేనైనా, మట్టి నుండి మనిషిని తయారు చేసిన మహోన్నతుడ, మీకే వేలాది వందనాలు, కోట్లాది స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ సమయంలో మీ గురించి తెలుసుకోకుండా ఎంతో గొప్పవారు, ఎంతో మంచివారు, ఎంతో హృదయశుద్ధి గలవారు ఉన్నారు తండ్రి. వారందరూ నశించిపోతున్నారు తండ్రి, గతించిపోతున్నారు తండ్రి. అట్టి వారిలో మమ్మల్ని లేకుండా మీ తట్టు తిప్పి మీ సజీవమైన రెక్కల చాటును కాచి కాపాడి భద్రపరిచిన విధానాన్ని బట్టి కృతజ్ఞత ఆస్తుతులు ధన్యవాదాలు నాయన. ఈ ఉదయకాల సమయం నుంచి ఇప్పటి వరకు మీ సజీవమైన రెక్కల చాటును ఒక్క సెకండ్ కూడా మా చేయగాని, కుటుంబ సభ్యులు చేయగాని, బంధుమిత్రులు చేయగాని, ప్రతి ఒక్క బిడ్డ విశ్వాసులు చేయగాని విడిచిపెట్టకుండా మీ యందు విశ్వాసంతో ప్రార్థించుకునే వారందరినీ కూడా కాచి కాపాడి భద్రపరిచే విధానాన్ని బట్టి కృతజ్ఞత ఆస్తుతులు స్తోత్రాలనైనా. ఉద్యోగ నిమిత్తమై పలు ప్రాంతాలకి వెళ్ళి వస్తుండగా రాకపోకలను సహాయం దయచేశారు తండ్రి. ఒక్క సెకండ్ కూడా మీ కాపుదల లేకపోతే ఎన్నో ప్రమాదాలు చూస్తున్నాము తండ్రి, కన్నులారా చూస్తున్నాము తండ్రి. రెప్పపాటులో అనేక ప్రమాదాలు జరుగుతున్నాయి కదా తండ్రి. కానీ మీరు ఇచ్చిన కాపుదలను బట్టి మేము ఇలా ఉన్నాం తండ్రి. మేము ఏ పార్టీ వారం తండ్రి, మాకు ఈ సెకండ్ తప్పితే వచ్చే సెకండ్ కూడా ఏమీ తెలియదు నైనా. అట్టి మమ్మల్ని కంటి రెప్ప వలె, గాజు బొమ్మ వలె కాచి కాపాడి భద్రపరుస్తున్నారు తండ్రి. అందుకు ధన్యవాదాలు, కృతజ్ఞత ఆస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. ప్రతి ఒక్క బిడ్డని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అలాగే ప్రతి ఒక్క విశ్వాసాన్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఉద్యోగ నిమిత్తమై ఆడువారు కూడా ఎంతో సుదూర ప్రాంతాలకు వెళ్ళి వస్తుండగా వారు రాకపోకలను సహాయం దయచేస్తున్నారు తండ్రి. వారికి రక్షణ వలయాన్ని ఏర్పాటు చేసిన విధానాన్ని బట్టి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలనైనా. అలాగే జ్ఞానవంతురాలు తన్నీళ్ళు కట్టుకట్టి జ్ఞానాన్ని ప్రతి ఒక్క విశ్వాసకి ఇవ్వండి ప్రభా, సహాయం దయచేయండి ప్రభా. ముఖ్యంగా కుటుంబంలో శాంతి సమాధానం అనుగ్రహించండి ప్రభా. నా శాంతిని నీకు అనుగ్రహిస్తున్నాను సెలవిచ్చింది దేవాతి దేవ. ముఖ్యంగా రాత్రికాల సమయంలో కూడా మా చుట్టూ, మా మంచాల చుట్టూ, మా పడకల చుట్టూ, మా హృదయాల చుట్టూ, ఇంటి చుట్టూ కూడా ఒక దేవదూతను కావలుగా ఉంచి గాఢ నిద్ర కలగజేసి మీ స్వప్నంలో మీ చల్లని మెల్లం స్వరం వినిపించండి ప్రభా. గ్రహించుకునే శక్తిని ఇవ్వండి ప్రభా. మమ్మల్ని మా మాతో మాట్లాడండి ప్రభా. మీరు మాట్లాడే దేవుడు నైనా సహాయం దయచేయనైనా. సమస్త మెరిగిన దేవా, సమస్తము సాధ్యమైన మహోన్నతుడ, ప్రతి నిమిషము ప్రతి సెకండ్ మీకు ఏసై ఉన్నారు, ఏ కొదవ లేదని తెలుసుకునే హృదయాలు మాకు ఇవ్వండి ప్రభా. దేవుని పట్ల విశ్వాసం నిరీక్షణ కలిగి ప్రార్థించుకునే వారుగా మేము ఉండాలి తండ్రి. అలాగే యవ్వనంలో ఉన్న బిడ్డలు ఉన్నారు తండ్రి, చదువు నిమిత్తమే ఎగ్జామ్స్ రాస్తున్నారు తండ్రి. వారిని కూడా జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారి క్రమము క్రమశిక్షణ బిడ్డల ఎదుగుదలలో పోషణ, మంచి ఆరోగ్యం దయచేయండి ప్రభా. ఎటువంటి చెడు సహవాసాలు ఉండకూడదు తండ్రి. ఈ మధ్యన చూస్తున్నాం తండ్రి, అనేక యవ్వన కాలంలో బిడ్డలు పడిపోతున్నారు తండ్రి, ఆత్మహత్యలు చేసుకుంటున్నారు తండ్రి. వారిని కూడా జ్ఞాపకం చేసుకోండి ప్రభా. మీ తట్టు తిప్పండి ప్రభా. అలాగే యవ్వన కాలంలో కాడుమోయట నరునికి ఎంతో మేలని సెలవిచ్చినట్లుగా మీ యందు విశ్వాసంతో ప్రార్థించుకునే హృదయాలను వాళ్ళకి ఇవ్వండి ప్రభా. సహాయం దయచేయండి ప్రభా. స్తోత్రంనైనా స్తోత్రంనైనా ఆర్థిక రుణ భారాలు తగ్గించండి ప్రభా. అవి ఎవరైతే ఆర్థికంగా వెనకబడి ఉన్నారో, ఆర్థికంగా నిలదొక్కుకోలేని పరిస్థితిలో ఉన్నారో వాళ్ళకి దినదినాభివృద్ధి కనపరచండి ప్రభా. ఐదు రొట్టెలు రెండు చేపలు ఐదు వేల మందికి విస్తారమైన ఆహారంగా చేసి అక్కడ మీరు కనపరిచిన సమృద్ధిని అక్కడ ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క విశ్వాసకి ఇవ్వండి ప్రభా. సహాయం దయచేయండి ప్రభా. మీరు తప్ప మాకు వేరే దేవుడు లేడు కదా, మీ తప్ప మాకు వేరే దిక్కు లేదు నాయన. మనుషుల్ని ఆశ్రయించడం కంటే యెహోవాను ఆశ్రయించడం మేలని సెలవిచ్చింది దేవాతి దేవ. మీ మీద ఆధారపడే హృదయాలు మాకు ఇవ్వనైనా. ప్రతి నిమిషం ప్రతి సెకండ్ నిరంతరం మిమ్మల్ని ఆరాధించుకునే వారిగా ఉండాలి తండ్రి. ప్రయాసపడి భారం మోయు వారు నా యొద్దకు రండి, మీకు విశ్రాంతి కలగజేసేదని సెలవిచ్చినట్లుగా మా చింత యావత్తు మీ మీద వేసే హృదయాన్ని మాకు ఇవ్వండి ప్రభా. సహాయం దయచేయనైనా. అలాగే ప్రతి ఒక్క అనారోగ్య సమస్య నుంచి ప్రతి ఒక్క బిడ్డని జ్ఞాపకం చేసి పూర్తి స్వస్థత ఆరోగ్యం ఇవ్వండి ప్రభా. అలాగే ఇంకా ఎవరైతే సమస్యలతో బాధపడుతున్నారో వారందరి సమస్య మీ నామంలో తీసివేస్తారని, మీ యొక్క పరిశుద్ధాత్మ ప్రకారం జీవించే హృదయాలను ప్రతి ఒక్క బిడ్డకి ఇస్తారని మా మా ప్రియమైన యేసుక్రీస్తు నామంలో మిక్కిలి వినయంతో బతిమాలు అడిగి వేడుకుంటున్నాను నా పరమ తండ్రి. Amen, amen, amen.